ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. ఈరోజు తిరుప్పావై ఐదవ పాసురాన్ని చదువుకొని దాని గురించి వివరంగా తెలుసుకుందాం. మాయన్నే మన్నుమడ మధురై మైందన్నై தூய பெருமூர் யமுனை துறவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணி விளக்கை தாய் குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்துనాం தூமலரம் தூவித் தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்கோ போய பிழையும் புகுதுதர்வா நிம்ரணவும் తీయనిల్ తూసాగుం సెప్పేలోరెంబావాయ్. దీని గురి దీని అర్థం తెలుసుకుందాం. మనం ఈ వ్రతమును ఆచరించి ఫలమందుటకు మన పాపములు అడ్డుచున్నవని భయపడవలదు. అందులకు కారణము మన వ్రతమునకు నాయకుడు శ్రీకృష్ణుడే. అతడు ఆశ్చర్యకరములగు గుణములు చేష్టలు కలవాడు. ఉత్తర మధురానగరికి నిర్వాహకుడుగా ఆవిర్భవించెను. నిర్మలమై గంభీరమైన జలము గల యమునా నది యొక్క తీరవాసి అయి మనకై గొల్లకులమందవతరించి ఈ కులమును ప్రకాశింపజేసిన మంగళదీపము మరియు తన పుట్టుకచే యశోదాగర్భమును కాంతివంతం చేసిన పర్ పరత్వము కలిగి కూడా ఆమెచే కట్టబడిన సులభుడు. కావున మనము సందేహములనే మలినములు లేక నిర్మలులమై అతనిని చేరి చేతులారా నిర్మల హృదయ పుష్పాన్ని సమర్పించాలి, నోరారా పాడాలి, మనసారా ధ్యానము చేయాలి. ఆ వెంటనే నిల్వయున్న పాపిరాశి రాబోవు పాపరాశి కూడా నిప్పునబడ్డ దూదిపింజవలే భస్మమై మన వ్రతమును కడ్డు తొలగును. కనుక రంగి రండి భగవన్నామాన్ని చెప్పెదము అని ఆండాల్ తల్లి చెప్తున్నారు ఈ పాసురం ద్వారా ఏమంటున్నారంటే, మనము ఈ వ్రతం ఆచరించటానికి పాపములు అడ్డొస్తున్నాయేమో అని భయపడొద్దు. ఎందుకంటే మన వ్రతానికి నాయకుడు ఎవరయ్యా అంటే శ్రీకృష్ణ భగవానుడే అని చెప్తున్న చెప్తూ ఉన్నారనమాట గోదాదేవి. ఆయన ఎలాంటి వాడయ్యా అంటే ఉత్తర మగ మధురా నగరానికి అంటే మధుర మధుర అనే దేశానికి నిర్వాహకుడు నిర్వాహకుడుగా ఆవిర్భవించెను. ఉత్తర మధురా నగరానికి అధినాయకుడుగా ఆయన పుట్టాడంట. నిర్మలమైన గంభీరమైన జలము గల యమునా నది యొక్క తీరవాసి అయి, నిర్మలంగా ఉంటుంది యమునా నది. ఎలా ఉంటుంది అంటే నిర్మలంగా గంభీరంగా ఉన్న యమునా నది యొక్క తీరం అంటే ఆ నది యొక్క తీర ప్రదేశంలో ఆయన అవతరించి గొల్ల కులంలో అవతరించాడంట. ఈ కులమును ప్రకాశింపజేయటానికే ఆయన అవతరించాడు. మరియు తన పుట్టుకచే యశోదా గర్భమును కాంతివంతం చేశాడంట. ఆయన పుట్టుకటం ఆయన పుట్టడం యశోదామాతకు ఎంతో కాంతివంతం, అంటే గర్భాన్ని అంటే ఆమె కన్నవారిని కాంతివంతం చేసి, పరత్వం అంటే ఆయన పరమ ఆయన దేవుడు కదా, అయినా సరే అవన్నీ మరిచి కూడా ఆమెచే కట్టబడిన సులభుడు అంట. ఎందుకు కట్టబడిన అన్నారంటే యశోద ఒకసారి రోటికి కట్టివేస్తుంది కదా, ఆ కట్టి వేయించుకోవడము అనేది ఆయనకి ఆ తాళ్లను తెంచుకోవటం పెద్ద కష్టం కాదు. కానీ ఎందుకు ఆయన ఆ తాళ్లతో కట్టించుకున్నాడు అంటే ఆయన భక్తి భక్త సులభుడు. యశోద కన్న కొడుకుగా ఆయన అక్కడ ఉన్నారు కాబట్టి కన్న తల్లి విధించే శిక్షను అనుభవించాలి కాబట్టి ఆయన పరమ దయాళుడై కూడా ఆమెను కట్ట ఆమెచే కట్టుబడి ఉన్నాడు అని చెప్తుందన్నమాట. మనము సందేహములు అంటే మనకు ఉన్న సందేహాలు అనుమానాలనే మలినాలు అంటే వాటిని వదిలించుకొని మన మనస్సు నిర్మలంగా ఉంచుకొని ఆయనను చేతులారా ఆయనని చేతులారా నిర్మల పుష్పాన్ని అంటే మన హృదయమనే నిర్మల పుష్పాన్ని ఆయన పాదాల చెంత ఉంచి ప్రార్థిద్దాము, పూజ చేసుకుందాము. ఇలా చేసినందువల్ల ఏమంటుందయ్యా అంటే మన దగ్గర నిల్వయున్న పాపిరాశి అంటే మనం ఇంతకు ముందు చేసిన ఎన్నో పాపాలను మరియు ఇక ముందు చేయబోయే పాపాలను కూడా ఉద్ధరిస్తాడంట. అంటే అవి ఆ పాపాలు ఎలా తొలగిపోతాయ్యా అంటే నిప్పున బడ్డ దూది పింజవలే, అంటే మనం నిప్పు రవ్వ మీద దూది తీసుకెళ్ళి వేసామనుకోండి, దూది దూదిలాగా ఉంటుందా? లేదు కదా, భస్మమై బూడిదలాగా మిగిలిపోతుంది. అలాగే మనం మనసారా మన మనసును ధ్యానం చేసి శ్రీకృష్ణ భగవానుని చెంత మన మనస్సనే పువ్వులను ఆయన పాదాల చెంత వదిలితే మన పాపాలు కూడా అలాగే భస్మమైపోతాయని చెప్తూ, కనుక రండి భగవన్నామ స్మరణాన్ని చెప్దాము, ఆ కృష్ణ పరమాత్ముని పూజిద్దాము అని తన సహచరులైన గోపికలను పిలుస్తూ ఉందన్నమాట. అమ్మ గోదాదేవి అనుగ్రహించిన పాసురాలలో ఐదవ పాసురాన్ని ఈరోజు చెప్పుకున్నాం. ఇందులో పరమాత్మను కీర్తించటం వల్ల కలిగేటటువంటి ఫలితాన్ని చెప్తుంది. ఆ పరమాత్మ అయిన శ్రీకృష్ణుడి యొక్క వైభవాన్ని చిన్న చిన్న మాటలతో, లోతైన భావాలతో అమ్మ అభివర్ణిస్తుంది. మాయనై, ఇక్కడ పరమాత్మని మాయావి అన్నారు. మాయ అన్నప్పుడు స్వామి యొక్క విచిత్ర కార్యకరీ శక్తి. ఇక్కడ ఈ మాత్రం అర్థం తెలుసుకుంటే చాలు. పరమేశ్వరుడు చేసేటటువంటి దివ్యములైన లీలలన్నీ తన మాయాశక్తితో చేస్తున్నాడు. యోగమాయాముపాశ్రిత అని భాగవతం చెప్తున్నది. యోగమాయా శక్తితో చేస్తున్నాడు. ఇక్కడ మాయ అన్నప్పుడు మన ఊహకి అంతుపట్టనిది ఏదో అది మాయ. అది ఈశ్వరుని యొక్క కార్యము. ఆ ఘటన ఘటన పటియసీ మాయ అన్నారిక్కడ. అనితర సాధ్యమైన ఈశ్వర శక్తి మాయ. అది విచిత్ర కార్యకరీ శక్తి అని శాస్త్రం వర్ణిస్తుంది. అటువంటి దివ్యమైనటువంటి మాయ కలవాడు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు. మన్ను వడమదురై మైందన్నై, నిత్యము భగవత్ సంబంధం కలిగినటువంటి మధురకు నాయకుడు అన్నారు. ఈ మధురట ఎప్పుడూ భగవంతునితో సంబంధమున్నదట. అయోధ్య మధురామాయ కాశీ కాంచి అవంతిక అంటాం. మధురా నగరం మోక్ష పట్టణాలలో ఒకటి. అయితే మనకు దక్షిణాపథంలో మధుర ఒకటి ఉన్నది. మధురై అని అక్కడ మీనాక్షీదేవి ఉన్నది. పైగా ఈ తల్లి కూడా విల్లిపుత్తూర్వాసి. దక్షిణాపథంలో తానుంది కనుక ఇక్కడ మధురను చెప్పినప్పుడు వడమధురై అన్నది. వడమధురై అంటే ఇక్కడ ఉత్తరాన ఉన్న మధుర అని అర్థం. ఉత్తరాన ఉన్న మధురే కృష్ణుని యొక్క ఆవాసము. అక్కడే పుట్టాడు స్వామి. అది కృష్ణునితో నిత్యం సంబంధం కలిగి ఉంది. అంటే శ్రీకృష్ణుడు పుట్టినప్పుడు మాత్రమే విష్ణుమయం కాలేదు అది. అది ఎప్పుడూ విష్ణుమయమే. కనుక కృష్ణుడు అక్కడ అవతరించాడు. తన యొక్క ధామమది. అందుకే ఆనాటి యుగాలలోనే అంబరీషుడు, ధ్రువుడు మొదలైన వారందరూ కూడా ఈ మధుర పరిసరాలలోనే సాధన చేసుకున్నారు. ఈ మధురా నగరంలో పుట్టే తన బలాన్నంతటినీ ప్రకటించాడు. పుట్టినప్పుడే తన అనుగ్రహంతో వసుదేవుడి యొక్క శృంఖలాలు ఛేదించిపోయేలా తన యొక్క అనుగ్రహ బలాన్ని చూపించాడు. అటు తర్వాత రేపల్లెలో కూడా పూతన, తృణావర్తుడు, శకటాసురుడు మొదలైన వారిని శైశవ దశలోనే సంహరించాడు. అటు తర్వాత మద్ది చెట్లను కూల్చివేశాడు, గోవర్ధనగిరిని ఎత్తాడు. ఇలా అనేకములైన లీలలను చూపించాడు. కనుకనే స్వామి యొక్క లీలలలో చూపించిన పరాక్రమాన్ని, ప్రతాపాన్ని, మహిమని తలుచుకొని వడమదురై మైందన్నై అని సంబోధించింది ఆ ఆండాల్ తల్లి. ఆ విధంగా ఉత్తర మధురకు నాయకుడై బలమైన వాడు, పైగా యమునా తీర విహారి. తూయ పెరునీర్ యమునై తురవన్నై అంటే ఇక్కడ శుద్ధమైనటువంటి పెద్ద నీరైన యమునా నదీ తీరంలో ఉన్నవాడు. ఇక్కడ యమునకు రెండు విశేషణాలు ఉన్నాయి. తూయ పెరునీర్ అంటే శుద్ధమైన పెద్ద నీరు, పెద్ద నీరు అంటే లోతైన విశాలమైన నీరు. యమునా నదికి ఉన్న గొప్పతనం అది. ఆ యమునను తలుచుకుంటే చాలు ధన్యులమవుతాం. అత్యంత పవిత్రమైన నది. ఆయర్ కులత్తినిల్ అంటే ఉత్తమమైన గోపవంశంలో ఉద్భవించినటువంటి అని అర్థం. మణి విలక్కై అనగా మంగళదీపం అన్నారిక్కడ. ఉత్తమ వంశంలో పుట్టాడాయన, సాత్వత వంశమది. ఆ దివ్యమైనటువంటి వసుదేవుని పరంగా చూసినా, ఇక్కడ నందుని పరంగా చూసినా ఉత్తమ వంశం. అలాంటి వంశంలో ఆయన ఉద్భవించాడు. పూర్వకాలంలో మణిదీపాలు ఉండేవి. అవి ఎవరూ వెలిగించనక్కరలేదు, వాటంతట అవే ప్రకాశిస్తూ ఉంటాయి. అవి వెలగగానే మొత్తం చీకటి పోతుంది. ఇక్కడ స్వామిని మణిదీపం అని చెప్పటంలో విశేషం ఏమిటంటే ఆయన స్వయం ప్రకాశక స్వరూపుడు అనే భావం ఇందులో ఉంది. తాయై కుడల్ విలక్కం సెయ్దా అంటే తల్లి అయిన యశోదాదేవి యొక్క గర్భాన్ని ప్రకాశింపచేసినవాడు. అంటే యశోదాదేవి కొడుకుగా పుట్టి ఆమె కొడుకును పండించ ఆమె కడుపును పండించాడు, వెలిగించాడు అని అంటే వైభవాన్ని తెచ్చాడు. అటువంటి దామోదరనై, ఆ దామోదరుని మేము కీర్తిస్తున్నాము. యశోదకి నందునికి ఘనకీర్తి కృష్ణుని వల్ల వచ్చింది. ఆయన అక్కడ ఉద్భవించటం చేతే ఆ కులము ఉత్తమ కులమైంది. ఆ తల్లి గర్భం ప్రకాశమానమైనది. అలాంటి యశోదమ్మ చేత తాటిచే రోటికి కట్టబడ్డాడు స్వామివారు. ఆ యశోదమ్మ భక్తికి ప్రతీక. ఆమె మాత్రం కట్టగలిగింది. బ్రహ్మాది దేవతలకు కూడా పట్టుకోలేని పరమాత్మని పట్టుకొని కట్టగలిగింది. ఆయనొక్క భక్త సౌలభ్యమేదైతే ఉన్నదో దామోదర లీలలోనే కనపడుతుంది. అందుకే ఇక్కడ దామోదర అని చెప్పటంలో విశేషమది. ఈ విధంగా త్రికరణములతో స్వామిని మేము ఆశ్రయించి ఆరాధిస్తున్నాము. ఇలా ఆశ్రయించటం వల్ల ఏం జరుగుతున్నది అంటే, పోయ పిల్లయ్యుం పుగుదరువా నిన్రణவும் స్వామిని చేతులారా సేవించటం వల్ల, నోరారా పాడటం వల్ల, మనసారా ధ్యానించటం వల్ల అంతవరకు చేసిన సమస్త పాపములు తరువాతి కాలంలో ఏం చేయబోతామో తెలియదు గాని ఆ పాపములు కూడా ఇవన్నీ కూడా దగ్ధమైపోతాయి. ఎలాగూ అంటే తీయినిల్ తూసాగుం అంటే అగ్నిలో దూదివలే అన్నారు. అగ్నిలో వేసిన దూది ఎలా భస్మీపటలం అవుతుందో భగవంతుని సేవించిన వారి పాపరాశి అంతా దగ్ధమవుతుంది. సమస్త పాపములు భస్మీపటలం అయిపోయాయి అంటే సరిపోతుంది. కానీ ఇదివరకు చేసిన పాపములు ఇకపై రాబోయే పాపములు చెప్పటంలో ఉద్దేశం ఏమిటంటే, ఇది మనం ఆలోచిస్తే భగవత్ చింతన చేసేవాళ్ళు మళ్ళీ పాపాలు చేస్తారా? ఇవాళ భగవత్ చింతన చేశాం కనుక రేపు పాపాలు చేసినా పర్వాలేదు, ఎలాగో పోతాయి అని భావం ఇందులో లేదు. ఇందులో ఉన్న అంతర్యాన్ని పరిశీలించాలి. రాబోయే పాపములు అంటే మనం గత జన్మలలో ఎన్నెన్ని కర్మలు చేసి ఉన్నామో మనకు తెలియదు కదా. మనకు కనపడుతున్నది ఈ జన్మ మాత్రమే. ఈ జన్మలోనే మనం కర్మక్షయం చేసుకోవాలి. కర్మక్షయం చేసుకోవాలి అంటే ఈ కర్మ శరీరాన్ని మనం పవిత్రం చేసుకోవాలి. ఈ కర్మ శరీరంలో మూడు కరణములున్నాయి. అది శరీరము, మాట, మనస్సు. ఈ మూడు కరణములు కృష్ణమయం చేసుకొని కృష్ణార్పణం చేసుకోగలిగితే మన శరీరంలో ఉన్న సమస్త కర్మలు దగ్ధమవుతాయి. ఈ కర్మలు ఇప్పుడు అనుభవిస్తున్నవి కొన్ని ఉన్నాయి. ఇక తర్వాత జన్మలలో అనుభవించే పాప పొలములు కూడా దాగి ఉన్నాయి మన దగ్గర. సంచితములుగా ఎన్నో కర్మలు దాగి ఉన్నాయి. ప్రారబ్ధ కర్మలు ఈ శరీరంతో తెచ్చుకున్నాము. ఇప్పుడు ఆగామి కర్మలు ప్రోగు చేసుకుంటున్నాము. కానీ ఆ సంచిత కర్మలు కూడా దహనమైతే తర్వాత జన్మలు లేకుండా ఉంటుంది. ఆ సంచితములు ఏవి ఉన్నాయో మనకు తెలియదు. అవే తరువాత రాబోయే జన్మలకి మూలములైన కర్మలు. అందుకు రాబోయే పాపములు అంటే తర్వాతి జన్మలలో అనుభవించబోయే కర్మఫలములు ఏవైతే ఉన్నాయో అవి కూడా దగ్ధమైపోతాయట భగవత్ సంకీర్తన వల్ల. అందువల్ల ఈ సంచితము ఆగామి కూడా నశించిపోతాయి. ఆ కారణం చేత నువ్వు శుద్ధుడవు అవుతావు అని చెప్తున్నారు సర్వపాపనాశకమైనటువంటి ఆ పరమాత్మను. సెప్పు అంటే క్రీ కీర్తించు అని చెప్తున్నారు. ఇలా కీర్తిస్తూ త్రికరణములతో ఆశ్రయించటమనే కృష్ణ భక్తి వైభవాన్ని ఈ పాసురంలో వర్ణించింది ఆ అండాల్ తల్లి. కనుక మనం కూడా ఆ కృష్ణుణ్ణి మనసారా భక్తితో ధ్యానించి ప్రార్థన చేద్దాం. మనం కూడా ఈ ఇప్పుడు చేస్తున్న పాపాలు, ఇక ముందు చేసిన పాపాలు, ఇక ముందు చేయబోయే పాపాలను కూడా హరించి వేసుకొని మనం కూడా ఆ కృష్ణలీలల్లో తరిద్దాం. జై శ్రీకృష్ణార్పణమస్తు. ఓం శ్రీ నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీమాత్రే నమః. ఓం గురుభ్యో నమః. స్వస్తి.